Hi hello friends, రంజాన్ అయితే వస్తుందండి. చాలామంది మాకు పెట్టుబడికి శారీస్ కావాలని చెప్పి అడుగుతున్నారు. అందుకని ప్రజెంట్ ఇవాళ అయితే ఒక clearance sales అయితే ఒక ఐటెం తోటి మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, వీటి రియల్ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ మనకి డిజిటల్ డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి, మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా శారీ మొత్తం మనకి ఇలా జామెంట్రీ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా మనకి బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఆ బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవి యాక్చువల్లీ మనం ఇక్కడ రెగ్యులర్గా మనం త్రీ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసే ఐటమ్ అండి హోల్సేల్గా. ఇదిగోండి, మన సబ్స్క్రైబర్స్ కోసం వెరీ వెరీ రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. రంజాన్ పండగ కదండి, మీరు వాడుకోవాలనుకున్నా, మీరు పెట్టుబడికి పెట్టుకోవాలనుకున్నా ఎలాగైనా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చండి. వీటిలో మరకలు రావు, డ్యామేజీలు రావు, ముక్కల చీరలు కాదు. మన మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం, మా ఛానల్ గ్రోత్ కోసం, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవటం కోసం నేనైతే ప్రజెంట్ ఈ ఐటమ్ అన్నీ మీకు ఇస్తున్నానండి. యాక్చువల్లీ మాకు కూడా గిట్టుబాటు కాదు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ రెండు వందల ఇరవై రూపాయలండి ఏకచీర, రెండు వందల ఇరవై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఏదైతే కావాలో అది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే లేవు, అవైలబిలిటీ ఉందని చెప్పిన వెంటనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే స్టాక్ అయితే ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఫోటో పెడతారు కదా, కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగున్నాయండి కలర్స్ కానీ క్వాలిటీ కానీ. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఫుల్ శారీస్, చాలామంది కట్ శారీస్ అనుకుంటారేమో అండి, ఇవి అయితే ఫుల్ శారీస్, క్లాత్ మెత్తగా ఉంటుంది. చీర కూడా మీకు లెంత్ ఆరున్నర మీటర్ వచ్చిద్దండి. ఇదిగోండి, రంజాన్ పండగ మన రంజాన్ సోదరులు సోదరి సోదరుల కోసం మనం తక్కువ రేట్లో ఇస్తున్నామండి. మా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా ఛానల్ గ్రోత్ కోసమే నేను ఈ రేట్ ఇస్తున్నాను. స్టాక్ అయితే ఎక్కువ లేదు. ముందుగా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే స్టాక్ ఉంటుంది. ఎక్కువ శారీస్ అయితే లేవండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అవైలబిలిటీ ఉంటుందండి, గమనించగలరు. చూడండి, అసలు కలర్స్ కూడా అన్ని మెయిన్ మెయిన్ కలర్స్. ఇదిగోండి క్లాత్లు అయితే ఇదిగోండి, ఆ బౌన్సింగ్ చూడండి, అసలు దూదుల్లాగా ఉన్నాయి క్లాత్లు అయితే. సిక్స్టీ గ్రామ్ జార్జిట్ అండి, మెత్తగా ఉంటాయి, దూదుల్లాగా ఉంటాయి. జస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. స్టాక్ అయితే ఎక్కువ లేదండి, కొద్ది మాత్రమే ఉంది స్టాకు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే పది చీరలైనా ఇరవై చీరలైనా ప్రజెంట్ అయితే ఉందండి. మీకు అలాగా ఇన్ని చీరలు కావాలని చెప్పి మాకు వాట్సాప్ పెడితే అన్ని చీరలు లెక్కేసి ప్యాక్ చేసి నేను మీకు కొరియర్ చేస్తాను. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి. రెండు వందల ఇరవై రూపాయలండి. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలనుకుంటే మూడు వందల రూపాయలు అమ్ముకోవచ్చు చక్కగా. చాలా బాగుంటాయండి. పెట్టుబడికైనా మీరు ఎవరికైనా పెట్టుకోవాలనుకున్నా పెట్టుబడి చేసుకో పెట్టుకోవచ్చు, మీరైనా వాడుకోవచ్చు. ఎందుకంటే క్లాత్ మెత్తగా ఉంటుంది, దూదులాగా ఉంటాయి. డిజైన్స్ కూడా ఆర్డినరీ డిజైన్స్ కాదండి, మొత్తం ఇదిగోండి geometry designs, brush paints, colour matching చూసారా. Thank you for watching.